ఈరోజు మనం కొబ్బరి, పామాయిల్ తోటలను ఆశించు rhinoceros beetle, red palm weevil వీటి యొక్క నివారణ గురించి వాడే బకెట్ ట్రాప్ ఎలా అసెంబుల్ చేయాలనేది మనం తెలుసుకుందాము. బకెట్ ట్రాప్లో ఉండే భాగాలు: ఇది బకెట్, తర్వాత దానిపైన వాడే ట్రాప్లో 1, 2, 3, 4 ఈ 5 ఐటమ్స్ కలిపి బకెట్ అనేది మీకు ట్రాప్ తయారవుతుంది. దీన్ని అసెంబ్లీ చేసుకునే విధానం ఏంటంటే, ఫస్ట్ మీరు ల్యూర్ని తీసుకోవాలి. ల్యూర్లో 2 భాగాలు ఉంటాయి. పైన మూత, లోపల ఇన్సైడ్ మూత ఉంటుంది. లోపల ఇన్సైడ్ మూత అనేది మనం తీయరాదు, ఓన్లీ పై మూత మాత్రమే తీయాలి. తర్వాత ఈ ల్యూర్ హోల్డర్లో ఈ బాటిల్ అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ స్క్రూ అనేది ఉంటుంది. ఈ స్క్రూని పైన ట్రాప్ పైనుంచి ఇలా పెట్టి కింద స్క్రూని తిప్పితే కనుక స్క్రూ అనేది లాక్ అయిపోతుంది. కప్పు వేలాడుతుంటుంది పైనుంచి. గ్రీన్ ప్లేట్ కింద కప్ అనేది ఇట్లా వేలాడుతుంటుంది. నిలువున ఉండాలి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బాటిల్ అనేది మన ల్యూర్ అనేది నిలువున ఉండాలి, ఒక సైడ్కి వంగకూడదు. ఇది పెట్టుకున్న తర్వాత మనం ఈ రెండింటిని రింగ్ని ఫన్నెల్ని అసెంబ్లీ చేసే విధానం తెలుసుకుందాం. ఇక్కడ మ్యాచింగ్ హోల్స్ ఉంటే రౌండ్ హోల్స్ దగ్గర ఈ లెగ్ వచ్చేటట్టు చూసుకొని జస్ట్ ప్రెస్ చేసి జస్ట్ ఇట్లా తిప్పితే కనుక ఇట్లా క్లిక్ అండ్ సౌండ్తో లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ని తీసుకొని ఈ ప్లేట్ని ఈ 3 లెగ్స్కి 3 హోల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ 3 హోల్స్లోకి 3 లెగ్గులు వచ్చే విధంగా జస్ట్ జెంటిల్గా ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుందండి. జస్ట్ అట్లా ప్రెస్ చేయాలి, లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొని జస్ట్ మీకు బకెట్లో పైన ప్లేట్కి కట్ చేసి ఉంటుందండి. కట్ చేసి మీకు 3 మ్యాచింగ్ హోల్స్ ఉంటాయి. ఈ లెగ్కి ఏదైతే ఉందో ఫన్నెల్ యొక్క లెగ్స్ 3 లెగ్స్కి 3 హోల్స్ మ్యాచ్ అవుతాయండి. మీరు ఇట్లా పెట్టుకొని జస్ట్ ఆ హోల్స్ దగ్గర మ్యాచ్ చేసుకొని ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. ఇప్పుడు లాక్ అయిపోయిన తర్వాత ఈ ట్రాప్ని ఇలాగా 1.5 ఫీట్, 1.5 మీటర్ లేదా 2 మీటర్ల ఎత్తులో, 1.5 2 మీటర్ల ఎత్తులో ఉండేటట్టు ఒక కర్రకి వేలాడ తీసుకోవాలి. సపోజ్ ఓకే, ఇది కర్ర అనుకోండి. సపోజ్ కర్రకి ఇట్లా పెట్టి మీరు ఇది నిలువున ఉండేట్టు, డబ్బా ఎట్టి పరిస్థితుల్లో వంగిపోకూడదు, డబ్బా నిలువున ఉండేట్టు ఇట్లా కర్ర కలిపి కట్టుకోండి. ఏదైనా మీరు కర్ర తీసుకోవచ్చు, ఏదైతే కొబ్బరి చెట్టు అనుకోండి, చెట్టుకు కూడా మీరు ఇట్లాగా ఈ సైడ్కి ఈ హ్యాండిల్ అనేది సైడ్కి లాక్కొని ఇట్లా కట్టేస్తే డబ్బా నిలువున ఉండేట్టు చూసుకోండి. డబ్బా ఎత్తు మాత్రం నేల మీద నుంచి 1.5 to 2 meters గుర్తుపెట్టుకోండి. 1.5 నుంచి 2 మీటర్ల ఎత్తులో కన్నా ఎక్కువ ఉండద్దు, తక్కువ ఉండద్దు. ఆ ఎత్తులో ఉంటే కనుక మీకు ఇది పర్ఫెక్ట్ బాగా పనిచేస్తుంది. ఈ యొక్క డబ్బా యొక్క ఎఫిషియన్సీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కనుక మీరు ఈ డబ్బా లోపల ఒక 1.5 ఒక మీరు 9 అంగుళాలు దాదాపు ఈ సైజు మీకు చెరుకు ముక్కలు తీసుకొని చెరుకు ముక్కని కాండం తీసుకున్న 4 ముక్కలుగా నరికి దాన్ని లోపల డబ్బా లోపల వేస్తే కనుక దీని యొక్క పనితనం ఇంకా కొద్దిగా ఎక్కువ మెరుగుపడే అవకాశం ఉంటుంది.
ఈ డబ్బాలో పడిన పురుగుల్ని మీరు 15 రోజులకు ఒకసారి కంపల్సరీగా తీసేస్తూ ఉండాలి. లేదంటే అవి లోపల కుళ్ళిపోయి కొద్దిగా చెడు వాసన వస్తే ఫ్రెష్గా పురుగులు పడే అవకాశం తగ్గుతుంది. అందుకని 15 రోజులకు ఒకసారి మాత్రం పురుగుల్ని మీరు తీసేస్తూ ఉండండి. అంతకుమించి దీంట్లో ఎటువంటి వాటర్ కానీ ఏమీ పోయాల్సిన అవసరం లేదు. This is a maintenance free trap. ఈ ల్యూర్ అనేది మాత్రం 3 నెలలు పనిచేస్తుందండి. 75 నుంచి 90 రోజుల మధ్యలో ల్యూర్ అనేది ఖచ్చితంగా మీరు మార్చుకోండి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ బకెట్ ట్రాప్లో మీకు వాడే ఫెరమోన్లో దీంట్లో ఏంటంటే this called aggregation pheromone అంటారండి. దీంట్లో ఆడపురుగు మగ పురుగులు రెండు వస్తాయి. ఎక్కువ శాతం మీకు 15 to 60% ఆడపురుగులు ఎక్కువ వస్తాయి కాబట్టి మనకి ట్రాప్ అనేది ఎంత ఎఫిషియెంట్గా ఉంటే అంత మంచిది. ఈ ఫెరమోన్ కెమికల్స్ వారి బకెట్ ట్రాప్ మీకు ఆకర్షించిన ప్రతి పురుగుని పట్టుకుంటుంది. దీంట్లో పడ్డ పురుగు ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేదు, మళ్ళీ వాటర్ కానీ ఏమీ లేదు. దీంట్లో పడ్డ పురుగు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళదండి. This is the speciality of pheromone chemicals bucket trap. ఈ బకెట్ ట్రాప్ను మీరు ఎకరానికి 8 పెట్టుకోవాలండి. 4 రైనోసెరస్ బీటిల్కి, 4 పామాయిల్ రెడ్ పామ్ వీవిల్కి మీరు కలిపి పెట్టుకోవాలన్నమాట. అవి 4 ఇవి 4 ఎకరానికి 8 డబ్బాలు అనేది మేము రికమెండ్ చేస్తున్నాం. ల్యూర్లు మాత్రం 3 నెలలకు ఒకసారి మార్చుకోవాలి. పురుగుల్ని 15 రోజులకు ఒకసారి ఖాళీ చేయాలి. దయచేసి ఈ traps ని మీరు మొదటి నుంచి పెట్టుకోండి. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో మీకు పురుగు అనేది బాగా ఎక్కువ వస్తుంది మనకి వర్షాలు స్టార్ట్ అయినప్పుడు. కాబట్టి ముందు నుంచి పెట్టుకోవడం, తర్వాత ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ల్యూర్ మార్చుకోవడం అనేది పురుగు కంట్రోల్కి కంపల్సరీ చాలా అవసరం. దీంతోపాటు క్రాప్ శానిటేషన్ అంటే మీరు పడిపోయిన చెట్ల కాండాలు కానీ మొక్కలు కానీ అవి ఎట్టి పరిస్థితుల్లో మీ చేను దగ్గర ఎండిపోయిన చనిపోయిన చెట్లు కానీ చేను పరిస్థితుల్లో దగ్గరలో చుట్టుపక్కల ఎక్కడ ఉండకుండా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఎరువుల కుప్పలు, పెంట పోగులు ఇవన్నీ ఓపెన్లో పెట్టకుండా ఎక్కడన్నా వాటికి ఏదైనా నెట్ కప్పుకోవడం కానీ ఏదైనా కప్పుకోవడం తీసేస్తుండడం కానీ ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అదర్వైజ్ అవన్నీ ఏంటంటే మీకు ఆవాస ప్రాంతాలు, సంతతి పెరిగే ప్రాంతాలు అంటారు. దానివల్ల మీకు సంతతి ఉధృతి ఎక్కువ అవుతూ ఉంటుంది. దయచేసి ఈ యొక్క ముందు జాగ్రత్తలు మీరు ఎక్కడి నుంచైనా మొక్కలు తెచ్చుకున్నప్పుడు కూడా అక్కడ ఉధృతి లేకుండా ఆ వచ్చిన మొక్కల్లో ఎటువంటి పురుగు యొక్క ఆనవాళ్ళు కానీ లేకుండా ఉండేటట్టు మీరు తెచ్చుకోండి. ఈ యొక్క జాగ్రత్తలు అనేది కంపల్సరీ పాటిస్తే ఈ పురుగుని సక్సెస్ఫుల్గా మీరు కంట్రోల్ అనేది చేయవచ్చు. Thank you.
రైతు మిత్రులారా, మీ కొబ్బరి లేదా oilpalm తోటలలో ప్రమాదకరమైన నల్లముక్కు పురుగు, ఎర్రముక్కు పురుగుల సమర్థవంతమైన నివారణకు phermone ట్రాప్ సరైన పద్ధతిలో ఏర్పాటు చేయండి.
5 అడుగుల పొడవైన రెండు వెదురు బొంగులు లేదా ఏవైనా రెండు బలమైన కర్రలను భూమిపై 3.5 అడుగులు ఎత్తు ఉండేలా అమర్చండి. రెండు కర్రల మధ్య దూరం 3 అడుగులు ఉండాలి. 3 అడుగుల పొడవైన మరొక కర్ర తీసుకొని నిలువుగా పాతిన రెండు కర్రలకు అమర్చండి. ఇప్పుడు ఈ అడ్డకర్రకు phermone ట్రాక్ బకెట్ వేలాడతీయండి. ఈ phermone ట్రాప్ల కొరకు వీడియో స్క్రీన్పై వీడియో చివరలో ఇచ్చిన మొబైల్ నంబర్లను సంప్రదించండి. భారతదేశం నలుమూలలకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించబడును. phermone ట్రాప్ను అతి తక్కువ ఎత్తులో కానీ అతి ఎక్కువ ఎత్తులో కానీ కట్టకండి. సిఫారసు చేయబడిన ప్రకారము 3 లేదా 3.5 అడుగుల ఎత్తులోనే ఈ phermone ట్రాప్ బకెట్ను కట్టండి. ఇది పక్కకు వంగి ఉండకుండా నేరుగా తిన్నగా భూమికి సమాంతరంగా ఉండేలాగా వీడియోలో చూపించిన ప్రకారమే కట్టండి. ఇందులో ఏ విధమైన అవకతవకలు, పొరపాట్లు జరగకుండా గమనించండి. 3 లేదా 4 రోజులకు ఒకసారి ట్రాప్లో పడిన పురుగులను తీసివేయండి. శ్రీరంగా అగ్రిప్లెక్స్ హైదరాబాద్ వారిని క్రింద ఇచ్చిన నెంబర్లకు సంప్రదించి మీ traps కొనుగోలు చేయండి.